మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, దైవాశీసులు. ప్రభునందు ప్రియ క్రైస్తవ సహోదరులరా, మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి హెచ్చరిక అదేంటంటే, గత కొన్ని దినాలుగా మరి ప్రవీణ్ పగడాల గారి మీద జరుగుతున్నటువంటి ఆ వీడియోలు మీరు చూస్తూ ఉన్నారు. ఇంచుమించు ఇరవై రోజుల నుంచి ఆయన యొక్క ఆ కేసు మీద మరి వీడియోలు మరి నెట్వర్క్లో, యూట్యూబ్లో కంటిన్యూగా అనేక మంది ఆయన మీద వీడియోలు పెడుతూనే ఉన్నారు. మన క్రైస్తవ సహోదరులు అయితే కొంతమంది న్యాయం కావాలని, మరి కొంతమంది అయితే క్రైస్తవేతరులు అయితే ఆయన వాస్తవానికి త్రాగాడని, త్రాగే బండి నడిపాడని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా అంతిమ తీర్పు తీర్చేది మన యేసయ్యే. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, ప్రవీణ్ గారి యొక్క పోస్ట్ మార్టం రిపోర్టు తారుమారు చేసిన ఈ లోకాధికారి. ఈ లోకాధికారి ఎవరండి అంటే సాతాను. వాడి గుప్పిట్లో ఉన్నారు చాలామంది ఈనాడు మనుషులు. సో వాడు ఏదైనా చేయగలుగుతాడు, ఈ లోకం వాడిది కాబట్టి ఖచ్చితంగా వాడు ఏదైనా చేయగలుగుతాడు ఈ లోకంలో. కాబట్టి ఈ చివరి దినాల్లో మనం ఉన్నాము. ఈ చివరి దినాల్లో ఖచ్చితంగా నేను అందరికీ పిలుపునిస్తున్నాను, చిన్న పెద్ద అని చూడొద్దండి. ఈ సమయాన్ని బట్టి మనం అందరం ఏకం అవ్వాలి. డినామినేషన్లు ఏదైనా ఉండొచ్చు, డినామినేషన్లు కొన్ని వందలు వేలు ఉండొచ్చు. మనం నమ్మింది ఒక యేసు ప్రభువును మాత్రమే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏ స ఏ టైంలో ఏ రోజున మరి సేవకుల నుంచి పెద్దలు అనబడిన వారి దగ్గర నుంచి పిలుపు వచ్చిందో తెలియదు. ర్యాలీలకి, నిరాహార దీక్షలకి, అవసరమైతే జిల్లా కలెక్టర్లకైనా మనం వెళ్ళి ఆందోళన చేసేటటువంటి పరిస్థితులు రావచ్చు. రేపు ఏం జరిగిద్దో తెలియదు, రేపు ఎలాంటి న్యూస్ వచ్చిందో తెలియదు. కాబట్టి అందరూ కూడా సిద్ధపడి ఉండాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఇప్పుడు డీజీ గారు కావచ్చు, ఇంకా కొంతమంది ఎస్ఐలు కావచ్చు, ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ల మీద ఎలాంటి కథలు అల్లి చెబుతున్నారో మనందరికీ తెలుసు. వాళ్ళు చెప్పేది ఎలా ఉందంటే, సినిమాలో ఒక గ్రాఫిక్స్ ఎలాగైతే ఆ సెట్ చేసి పెడతారో ఆ టైప్లో ఉంది. ఆయన జారి వెళ్ళిపోవటం, ప్రవీణ్ గారు పడిపోయి మందు తాగి అది కరెక్ట్గా వీళ్ళు ఆయన మీద పడటం, ఇవన్నీ గ్రాఫిక్స్లో జరుగుతాయేమో కానీ రియల్గా జరగవు కదండి. ఇది మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఆల్రెడీ షాలేం రాజు గారు కూడా స్పందించారు. కొంతమంది మరి సేవకులు అన్న వాళ్ళు అనబడిన వాళ్ళు కూడా స్పందిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. నేను మరలా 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 చెప్తున్నాను, ఒక సేవకులే కాదు, విశ్వాసులు, క్రైస్తవుడు, యేసు ప్రభు నమ్మిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో ప్రతి ఒక్కరు కూడా గళం విప్పాలి, ఒక అడుగు ముందుకు వెయ్యాలి. ఆల్రెడీ రాజమండ్రిలో చూసాము, ఇంకంతకంటే ఎక్కువ భారీ సంఖ్యలో భారీ సంఖ్యలో అనేక మంది భక్తులు, విశ్వాసులు అందరూ కలిసి రావాలి. ఇది నా అందరికీ నా విన్నపం, ప్రేమపూర్వకమైన విన్నపం తెలియజేస్తా ఉన్నాను. డినామినేషన్ తీసి ప్రక్కన పెట్టేసేయండి. కాబట్టి ఇది క్రైస్ క్రైస్తవులు ఏకమయ్యే సమయం కనుక క్రైస్తవ ఏతరులను కూడా ఏరి పారేసే టైం కనుక ఇది. గవర్నమెంట్ని అడుగుదాము, గవర్నమెంట్ దిగొచ్చిన దాకా మనము చేయాల్సింది మనం చేద్దాము. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పౌలు అడిగాడు, ఆ రోమిలో ఉన్నటువంటి వ్యక్తిని అడిగాడు, నేను రోమిని తెలియకనే మీరు వేశారు, తర్వాత నేను నేను బయటికి మమ్మల్ని తీసుకొచ్చి మీరు గుట్టి చప్పుడు కాకుండా మీరు వెళ్ళిపోండి అంటే నేను ఎట్లా నేను ఎట్లా ఊరుకుంటాను, నేను రోమిని, నాకు అడిగే హక్కు నాకుంది అని అపోస్తలుల కార్యంలో ఆయన చెప్పినట్లుగానే మనం భారతీయులం, ఈ దేశము ఒక హిందువులది కాదు, ఒక ముస్లిమ్స్ కాదు, ఒక క్రైస్తవులది కాదు, అందరిది, అందరిలో మనం కూడా ఉన్నాము గనక ఖచ్చితంగా మనము గళమెప్పాలి, పోరాటం చేయాలి. న్యాయంగానే మనం పోరాటం చేద్దాము, శాంతియుతంగానే మనం పోరాటం చేద్దాము. మన దేవుడు నమ్మదగిన వాడు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా దానికి ఎవడైతే కర్త కర్మ క్రియగా ఉన్నాడో వాడు మొత్తాన్ని బయటికి లాగుతాడు. మనమైతే ఈ విషయంలో మనం ఎవరూ కూడా తగ్గడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేసి ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళేంత వరకు ఆయన కేసు మరలా దాన్ని రీకేసు అంటాం కదండి, ఆ విధంగా మరలా వాళ్ళు ఆ కేసుని మరలా దర్యాప్తు చేసినట్లుగా కేసు అయితే ఇంకా కొట్టివేయలేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి ప్రవీణ్ పగడాల గారి మృతిపై అనుమానాలు ఉన్నాయి కనుక మనకి ఇంకా ఆ రిపోర్టు సరిగ్గా రాలేదు కనుక మీరందరూ కూడా దయచేసి సపోర్ట్ చేయాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.